గత ఆర్థిక సంవత్సరంలో సింగరేణి సంస్థ సాధించినటువంటి లాభాలను ప్రకటించి కార్మికులకు ముప్పై ఐదు శాతం వాటా చెల్లించాలని సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి డిమాండ్ చేశారు. గురువారం ఉదయం సిఐటియు నాయకులు ఓసీపీ ఫైవ్ ప్రాజెక్టును సందర్శించి కార్మిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ ఆర్థిక సంవత్సరం ముగిసి నాలుగు నెలలు గడిచినా యాజమాన్యం సంస్థకు వచ్చిన లాభాలను ప్రకటించకపోవడం సరైంది కాదని ఖండించారు. కార్మికుల్లో అసహనం కట్టలు తెంచుకోకముందే లాభాలను ప్రకటించాలని డిమాండ్ చేశారు. లాభాలలో కార్మికులకు ముప్పై ఐదు శాతం వాటాను చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు. లేదంటే కార్మికులతో కలిసి ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
కానీ ప్రభుత్వం యాజమాన్యం వెంటనే లాభాల వాటా ప్రకటించాలి. కోల్ ఇండియా అంత పెద్ద సంస్థ ప్రకటించింది లాభాలు ఎంత వస్తున్నాయో. సింగరేణి గత మూడు నెలల కిందనే కంపెనీ సంబంధించిన లెక్కలన్నీ చేసుకుంది. కానీ సింగరేణికి సంబంధించిన కార్మికులకు అలా వాటా ఇచ్చే సందర్భం వచ్చే వరకు అసలు వా లాభాల వాటాను ప్రకటించట్లేదు. మనం అంటున్నాం వాస్తవ లాభాలు ప్రకటించి ముప్పై ఐదు శాతం ఇవ్వాలని చెప్పి అన్ని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కార్మికుల అవసరాలు కూడా ఇప్పుడే స్కూల్లో పిల్లలు అవన్నీ ఉంటాయి కాబట్టి వెంటనే తీర్చడం కోసం యాజమాన్యం ముందుకు రావాలని కోరుతున్నాం అన్ని కార్మిక సంఘాలు కూడా. రెండోది ఏంటంటే గతంలోనే కాకిలెక్కలు చెప్పేసి అందులో సగం మాయం చేసి కార్మికులకు ముప్పై ఐదు శాతం ముప్పై నాలుగు శాతం ప్రకటించి మోసం చేసిండ్రు. పోనీ ఆ తీసిన డబ్బుల పక్కకు తీసిన డబ్బుల లెక్కేందో కూడా యాజమాన్యం ఇంతవరకు ప్రకటించాలి. ఆ డబ్బులు ఏం చేసిండ్రు? మనం అంటున్నాం చైర్మన్, మేనేజ్ డైరెక్టర్ కానీ డైరెక్టర్ కానీ డైరెక్టర్లందరినీ కూడా మీరు పక్కకు పెట్టిన డబ్బులన్నీ ఏం చేసిండ్రో చెప్పండి. కార్మికుల సంక్షేమం చూడరు, కార్మికుల క్వార్టర్లు చూడరు, కార్మికుల రోడ్లు మంచులు ఏవి చూడరు. మరి డబ్బులన్నీ కాకెత్తుకపోతుందా యాజమాన్యం చెప్పాలి. అందుకనే ఇంకా కాలయాపన చేయకుండా ప్రభుత్వం కూడా వెంటనే నిర్ణయం తీసుకోవాలి. పదమూడు తారీఖు ఏదో అసెంబ్లీ అంటున్నారు. రేవంత్ రెడ్డి గారికి కూడా సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే అసెంబ్లీలో సింగరేణి లాభాలు ప్రకటించాలని చెప్పి కోరుతూ, అట్లే వచ్చిన తర్వాత మళ్ళీ దసరా దీపావళి అని కాకుండా వెంటనే కంపెనీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి కార్మికుల వాటా ముప్పై శాతం వెంటనే కార్మికులందరికీ ఏ కాలయాపన చేయకుండా చెల్లించాలని చెప్పి సిఐటియుగా యాజమాన్య ప్రభుత్వాన్ని గుర్తింపు సంఘాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు తోట నరహరిరావు, ఆరెపల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, ఎస్కే గౌస్, ఈద వెంకటేశ్వర్లు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.